నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ద్రోహి అని, రాయలసీమ వాసులకు మరణ శాసనం రాస్తున్నారు అని చెప్పి వైసీపీ ఆరోపిస్తున్న ఆరోపణలో వాస్తవం ఎంతుంది? అసలు ఇంతకీ ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
తెలంగాణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్, ఆ కామెంట్స్ని పెట్టుకుని వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయం, మరి మొత్తానికి రాయలసీమకైతే మరణ శాసనం రాస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అంటూ వాళ్ళు ఆరోపిస్తున్నారు. మరి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఎక్కడి వరకు వచ్చింది? అసలు ఏపీ ప్రభుత్వం దాన్ని ఏ విధంగా తీసుకుంది? ఇప్పుడు వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణలపై వాస్తవాలేంటి సార్?
ఇప్పుడు రాయలసీమని ఎడారి చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, రాయలసీమకి తీరం ద్రోహం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఇవే వాళ్ళ స్లోగన్స్. అసలు రాయలసీమకు సంబంధించి నూట రెండు చిన్న చిన్న ప్రాజెక్టుల్ని పూర్తిగా రద్దు చేసింది ఎవరు? దాన్ని కొనసాగించకుండా నిలుపుదల చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. రెండవది, ఆయన సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ కావడానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. గీజు కూడా పెట్టలేక బ్రీచ్ అయింది, పదహారు గ్రామాలు కొట్టుకుపోయినాయి, నలభై మంది చనిపోవడం కూడా జరిగింది. మరి దానికి కారకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు పన్నెండు వేల కోట్ల రూపాయల పైచీలకు రాయలసీమ ప్రాజెక్టుల కోసం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది. మరి మీరు నిజంగా రాయలసీమకి ఏదో చెయ్యాలి, మేము రాయలసీమ బిడ్డలం, రాయలసీమ మీద మాకు అపారమైన ప్రేమ ఉంది అనుకున్న వాళ్ళు మీ హయాంలో రెండు వేల చిల్లర కోట్లు మాత్రం ఎందుకు ఖర్చు పెట్టారు? దీనికి వాళ్ళ దగ్గర సమాధానం ఉందా? కుప్పం దగ్గర సెట్టేసి సెట్లో నీళ్లు చూపించినటువంటి ఘనాపాటి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు నీ హయాంలో అనుమతులు లేకుండా నువ్వు మొదలు పెడితే రెండు వేల ఇరవైలో ఎన్జిటి కేంద్ర ప్రభుత్వం దాన్ని నిలిపేయమని చెప్పి చెప్పిన తర్వాత నిలిపేసింది జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఇంకో దుర్మార్గం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, ఏదైతే కాంట్రాక్టర్ ఉంటాడో డైరెక్ట్గా లోను తీసుకొని దాని మీద ప్రాజెక్ట్ మీద లోను తీసుకొని కాంట్రాక్టర్ ఖాతాలోకి జమ చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే నాకు తెలిసినంత వరకు భారతదేశ వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. అంటే లబ్ధిదారులకి ఏం చేయాలని చెప్పని, నీ తండ్రి కావచ్చు, నువ్వు కావచ్చు, ఆ రోజు లేపాక్షికి పదివేల ఎనిమిది వేల ఎనిమిది వందల ఎకరాల భూమిని కేటాయించారు. పనులు ఏమన్నా జరిగినాయా? దాన్ని తాకట్టు పెట్టుకొని వేల వేల కోట్ల రూపాయలు నీ మనుషులు తినేశారు. అది ఈరోజు అతని మీద ఉన్నటువంటి కేసుల్లో ఈడీ కేసు కావచ్చు, సిబిఐ కేసుల్లో కూడా అది కూడా ఒకటే కదా. వాక్పిన్ కావచ్చు, సెజ్ విషయంలో కావచ్చు, వీటన్నిటికీ కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. అది నీ తండ్రి హయాంలో ఆ పాపాల చిట్టా నీకు చుట్టుకొని నీకోసం నీ తండ్రి చేసిన దాన్ని ఈరోజు సిబిఐ వాళ్ళు వెలుగుతీశారు, ఈడీ వాళ్ళు వెలుగుతీశారు. ఇవన్నీ చేసింది నువ్వే కదా. నీ రాయలసీమలో పరిశ్రమకు సంబంధించింది అమర్ రాజా బ్యాటరీ విస్తరణ కార్యక్రమాల్ని తరిమేసింది నువ్వే కదా. మరి నీకు మాట్లాడే హక్కు ఉంటుందా? అలాగే కియా పరిశ్రమ విస్తరణలో భాగంగా వాళ్ళని తరిమేసి తెలితే పక్క రాష్ట్రాలు వెళ్ళి పెట్టుకున్నారు కదా. మరి దానికి నువ్వు నువ్వు మాట్లాడే హక్కు నీకుందా? నీకు కానీ నీ పార్టీలకు కానీ మీ వాళ్ళకి కానీ ఎవరికన్నా ఉందా? మరి ఈరోజు వచ్చి బయటకు వచ్చి కబుర్లు ఈ విధంగా చెప్తా ఉంటే వినటానికి సిద్ధంగా లేరు. ఒకప్పుడు నమ్మారు, నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడినా నమ్మారు.
కూటమి ప్రభుత్వం కూడా స్పెషల్గా రాయలసీమ మీద ఫోకస్ చేసింది. ఎందుకంటే బనకచర్ల
ఆంధ్ర రాష్ట్రం మీద ఫోకస్ చేసింది. ఇక్కడ ఒక రాయలసీమకో, ఒక ఉత్తరాంధ్రకో, ఓ అమరావతికో, ఒక పోలవరం మీదకో ఈరోజు కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టాల. ఉత్తరాంధ్ర భోగాపురం ఎయిర్పోర్ట్ ఎంత త్వరగా పూర్తయినాయి, అక్కడ కావాల్సిన పనులు జరుగుతున్నాయి. ఈరోజు పరిశ్రమలు ఇబ్బడముబ్బడిగా అక్కడికి వస్తున్నాయి. గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, ఆర్ఎస్ఆర్ మెట్రల్ కావచ్చు, ఎన్నో పరిశ్రమలు అక్కడికి వస్తున్నాయి. టీసీఎస్ అక్కడికే వచ్చేసింది. ఈరోజు ఉద్యోగ కల్పన కోసం అక్కడ పనులు వేగవంతంగా పూర్తయిపోతూ ఉన్నాయి. ఆక్వా పరిశ్రమకి గోదావరిలో చేసుకుంటా ఉన్నారు. ఇక్కడికి వచ్చేతలికేమో రాయలసీమలో కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ఈరోజు ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ఇప్పుడు అమరావతి పనులు పూర్తవుతున్నాయి, పోలవరం పనులు పూర్తవుతున్నాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి తీసుకొస్తున్నారు. ఏ ప్రాంతానికి ఏ అనువుగా ఉంటాయి, అక్కడ పెడితే వాటికి లాభాలు ఏదో వస్తాయి అని చెప్పి చూసుకొని దానికోసం ఒక పారిశ్రామికవేత్తలతో కూడినటువంటి కమిటీని ఏర్పాటు చేసుకుని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, దానికి వైస్ చైర్మన్గా టాటా కంపెనీకి సంబంధించినటువంటి చంద్రశేఖరన్ గారిని కూడా నియమించడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సత్వర అనుమతులు వచ్చిన వాళ్ళకి వేగవంతంగా అనుమతులతో పాటు వాళ్ళకి ఏం కావాలో చూసుకునే కార్యక్రమం అలాంటి దిగ్గజాలతో కలిసి ఏర్పాటు చేశారు. మరి ఇవన్నీ చేస్తుంది చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు న్యాయం చేస్తున్నాడా? ఈ కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందా? నువ్వు న్యాయం చేసావా? నీకు ప్రజావేదికను కూల్చావు నువ్వు, కట్టింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే కియా పరిశ్రమ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు, తరిమేసింది నువ్వు. పోలవరం డెబ్బై రెండున్నర శాతం పూర్తి చేసింది చంద్రబాబు నాయుడు గారు. నీ పుణ్యమా అని చెప్పని ఇంకొక ఏడు వేల కోట్ల రూపాయల అదనపు భారం పడి ఈరోజు ఆరు సంవత్సరాలు ఆలస్యం కావడానికి కారకుడు నువ్వు. అమరావతిని ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారు, నిలిపేసింది నువ్వు. ఈరోజు కాకినాడ సెజ్ ఉందంటే దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోసం, రాష్ట్రం కోసం తీసుకొస్తూ ఉంటే ఇరవై ఆరు శాతం అంటే వాళ్ళు కొన్ని సంవత్సరాలు పూర్తయిన తర్వాత మొత్తం కూడా రాష్ట్రానికి రావాల్సింది ఉంటే దాన్ని యాభై సంవత్సరాలకు పెంచి అవన్నీ చేసింది మీ నాన్నగారు. దాన్ని స్వాధీనం చేసుకుంటే మొన్న మీరు మళ్ళీ అతను న్యాయస్థానంలో కొట్లాడితే అవన్నీ కూటమి ప్రభుత్వం బయటికి తీసుకొస్తా ఉంటే గుట్టు చప్పుడు కాకుండా మళ్ళీ తిరిగి వెంకటేశ్వరరావుకి బదలాయించింది నువ్వు, కేవీ రావుకి. ఇవన్నీ కూడా ప్రజలందరూ తెలిసింది, చూస్తూనే ఉంది. ఒక్క యూనిట్ విద్యుత్తును కూడా వాడుకోకుండా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేసింది జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. మరి ఆ నష్టాలన్నీ పూడ్చుకోవాలి కదా. నువ్వు సారా మీద తీసుకొచ్చినటువంటి అప్పు ఈరోజు వీళ్ళు తీర్చుకుంటూ వస్తున్నారు. ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఉద్యోగస్తులకు నువ్వు బకాయి పెడితే పన్నెండు వేల కోట్ల రూపాయలు తీర్చింది ఈ కూటమి ప్రభుత్వం. ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నాయి. నీ రాయలసీమ బిడ్డగా నువ్వు మీ నాన్న రాయలసీమ బిడ్డలుగా మీరు చెప్పుకొని రాయలసీమకు చేసిన మేలేంటి, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మేలేంటి, ఇద్దరు మీలో ఉన్నటువంటి ఆర్థిక రంగ నిపుణులను కూర్చోబెట్టి మాట్లాడిన తెలిసింది.
సార్, ఇప్పుడు మీరు అన్నట్టుగా రాయలసీమ, ఉత్తరాంధ్ర ఇవని కాకుండా వైసీపీ ఎప్పుడు కూడా అయితే కుల రాజకీయాలు, లేదంటే మత రాజకీయాలు, లేదంటే ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించాలని చూస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే ఇది ఒక రాజకీయ వ్యూహంలో భాగంగానే అటు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కామెంట్స్ చేయగానే దీన్ని ఒక అస్త్రంగా మలుచుకుందంటారా?
అంటే మామూలుగా నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఆయనకి తప్పిచ్చారా లేకపోతే ఆయన కావాలని మాట్లాడారా అర్థం కాలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఆ స్థాయి వ్యక్తులు అలాంటి మాటలు శాసనసభ సాక్షిగా మాట్లాడకూడదు. అది నేను చెబితేనే ఆగిపోయింది, క్రెడిట్ సంపాదించుకోవచ్చు, నేను మళ్ళీ మొదలు పెడుతున్నానో పోరాడుతున్నానో చెప్పుకోవచ్చు. కానీ నేను చెబితే చంద్రబాబు నాయుడు గారు ఆపారు అని చెప్పని, నా మీద గౌరవంతో చంద్రబాబు నాయుడు గారు ఆపారనే విధంగా మాట్లాడటం అనేది అది ఆయన మాట్లాడకుండా ఉండాల్సిందనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఏ వ్యక్తులు ఏం మాట్లాడినా కూడా అది ప్రజల్లో ఒక చర్చనీయాంశం అవుతుంది. మంచి జరిగితే ఒకవేళ ఆయనకి ఇవ్వకపోవచ్చేమో కానీ ఏమాత్రం పొరపాటు మాట్లాడినా కూడా దాని గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. నిన్న కూడా అదే జరిగిందని అయితే నేను భావిస్తున్నాను. సహజంగా ఇలాంటి విషయాల్లో తొందరపడి మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు మరి అనాలోచితంగా మాట్లాడాడని అయితే నేను భావిస్తున్నాను. అది వీళ్ళు అస్త్రంగా భావిస్తున్నారు కానీ తిరిగి వాళ్ళకే తిప్పి కొడతా ఉంది. ఇది జరిగినవన్నీ ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఆ విషయంలో వాళ్ళ సమర్థవంతంగా తిప్పికొట్టే విషయంలో కూటమి ప్రభుత్వం ఇంకొంచెం జనంలోకి వెళ్ళే విధంగా మాట్లాడాలి.
రాయలసీమలో కడప వంటి ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ గురించి కూడా రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కృషి చేశారని చెప్పి చెప్తూ ఉంటారు సార్, అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు ఆయన హయాంలో ఏం పూర్తి అయిపోయినాయి? ఏమీ కాలేదు కదా. ఇప్పుడు ఆ రోజు వాళ్ళ నాన్న గాలి జనార్దన్ రెడ్డికి ఏ విధంగా దోచిపెట్టాడో, విమానాశ్రయానికి కోసం కూడా ఏ విధంగా దోచిపెట్టాడో కళ్ళ ముందు మనకు కనపడతానే ఉంది. కానీ వాళ్ళు ఏమైనా పనులు పూర్తి చేశారా? ఏమన్నా మొదలుపెట్టారా? ఇక మీకు ఇంకో విషయం చెబుతాను. మూడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లతోటి వంద రోజుల్లో ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేర హంద్రీనీవా కాలువ ఎడవ పనులు చేపట్టి ఈరోజు నీళ్లు చూడండి ఏ విధంగా అక్కడ వస్తూ ఉన్నాయో. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఆరు వేల ఆరు వందల పదమూడు కోట్ల రూపాయలు మళ్ళీ రాయలసీమ ప్రాంతంలో వెచ్చించి ముందుకు తీసుకెళ్తానే ఉంది కదా. ఇవన్నీ అతను ఎలా చెప్తాడు, ఎలా జనం నమ్ముతారు చెప్పండి?
ఇప్పుడు ఆ ఆ ప్రాంతంలో ఉన్న రైతులందరికీ కూడా మెట్ట ప్రాంతం కాబట్టి నీరు సమృద్ధిగా లభించదు కాబట్టి బిందు సేద్యం కింద కావచ్చు, వాళ్ళకి మామూలుగా అంటే ఆ కావాల్సిన పరికరాలని ఎస్సీలకు వచ్చేతలకి వందకు వంద శాతం, బీసీలకి రాయితీలతోటి ఇచ్చి, ఎస్సీలకి ఎస్టీలకి వంద వంద శాతంతో ఇచ్చేసి వాళ్ళకి వ్యవసాయాన్ని అలాగే హార్టిక హబ్గా మార్చాలని, హార్టికల్చరల్ హబ్గా మార్చాలని చెప్పి రాయలసీమకి చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే వీళ్ళందరికీ రాయితీలతో కూడినటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉంటే వాటిని సంపూర్ణంగా ఆపేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి ఇతను ఎలా చెప్పుకుంటాడు దానికి సంబంధించి? కళ్ళ ముందు ఇన్ని కనపడతానే ఉన్నాయి కదా. కానీ నువ్వు వచ్చిన తర్వాత ఒక్క కిలోమీటర్ ఇచ్చావా వాటికి సంబంధించి? స్ప్రింక్లర్స్ కానీ లిఫ్ట్ వీటికి సంబంధించింది, బిందు సేద్యానికి సంబంధించి ఒక్క కిలోమీటర్కి ఇచ్చావా నువ్వు? ఎందుకు రద్దు చేసావు నువ్వు అంత ప్రేమ ఉంటే? చంద్రబాబు నాయుడు గారు తీసి తీసుకొచ్చిన దానివల్ల ఇవన్నీ వాళ్ళకి ఏర్పాటు చేసినందువల్ల అనంతపురం జిల్లా నుంచి ప్రత్యేకమైనటువంటి ట్రైన్స్లో అంటే అరటిపళ్ళు కావచ్చు, మిగిలిన పళ్ళు ఢిల్లీ స్థాయికి వెళ్తున్నాయి. ఇది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి విప్లవమే కదా, వ్యవసాయ విప్లవమే కదా, కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా ఈ రోజు కూడా. ఈ మధ్య మేము వెళ్ళి, నేను అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు, అప్పసాని రాజేష్ గారు ముగ్గురం కలిసి మామూలుగా పయ్యావుల కేశవ్ గారి నియోజకవర్గం ఉరవకొండ వెళ్ళటం కూడా జరిగింది. అందరినీ కళ్ళ ముందు చూసాం మేము. అక్కడ పచ్చగా ఈరోజు కళకళలాడుతున్నటువంటి భూముల్ని, రైతుల కళల్లో ఆనందాన్ని చూసాం. అంటే ఇవన్నీ తెలుసుకునే మాట్లాడుతున్నాం, ఏదో వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని కాదు, మేము వెళ్ళి చూసి వచ్చాం అక్కడ. ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నాయి, పచ్చగా అరటి తోటలు ఇవన్నీ కూడా. నిజంగా మనం ఒకప్పుడు రాయలసీమ అంటే ఏదోగా ఊహించుకునేవాళ్ళం. ఈరోజు ఇట్లానే కనుక ఇంకో ఐదు సంవత్సరాలు ఈ విధంగా కొనసాగిద్ది కాబట్టి ఐదు సంవత్సరాల తర్వాత మన రాయలసీమలో ఇప్పుడు అక్కడక్కడ రాజకీయం కోసం జరుగుతున్న గొడవలు కూడా ఉండవని అయితే నేను భావిస్తాను. ఎందుకంటే అభివృద్ధి ఉండచాట, ఆదాయం ఉండచాట ఎవరు ఘర్షణలకు వెళ్ళరు. కారణం ఏంటంటే వాళ్ళ ఆదాయం ఎక్కడ పోయిద్దో, అభివృద్ధి ఎక్కడ ఆగిపోయిద్దో అనే భయం కూడా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటారు. ఆ భవిష్యత్తు ఏమీ లేనప్పుడు, ఆదాయం ఏమీ లేనప్పుడు, చేతి నిండా పని లేనప్పుడే గొడవలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు రాయలసీమ అంటే ఫ్యాక్షనిజంగా జనానికి గుర్తొచ్చి రాయలసీమని ఈరోజు అగ్రికల్చర్గా అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. భవిష్యత్తులో ఆ గొడవలు లేకుండా చూసుకోవడానికి అభివృద్ధి ఒకటే మంత్రం, గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి ఒకటే మంత్రం. నిస్సందేహంగా దాని ఫలాలు అయితే మనం భవిష్యత్తులో చూస్తాం. ఇప్పటికీ చాలామంది చూడండి, ఫ్యాక్షన్లో ఉండే వాళ్ళ పిల్లలు ఎక్కడికెక్కడికి వెళ్ళి చదువుకుంటున్నారు, వాళ్ళు మళ్ళీ ఫ్యాక్షన్ లీడర్గా ఎందుకు కావట్లేదో ఆలోచించుకోండి. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందు కనపడుతున్నాయి, వాళ్ళు ఏం నష్టపోయారో వాళ్ళకు కూడా అర్థమైపోతూ ఉంది. రాజకీయ నాయకుల చేతుల్లో ఎలా నలిగిపోయారో వాళ్ళకి అర్థమైపోతూ ఉంది. అందుకనే వాటికి దూరం జరుగుతూ ఉన్నారు. వాళ్ళు దూరం జరిగితే ఎట్లా, మనం ఎట్లానే కొనసాగించాలి, వీళ్ళు అభివృద్ధి చెందితే మనకి మాట వినరు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన. అందుకని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. ఈ విధంగా గొడవలు లేపడానికి ప్రాంతీయ తత్వం, ముఠాతత్వం, కులతత్వాన్ని రేచ్చగొట్టి ఏదో పబ్బం గడిపోతానికి, మతరత్ మతోన్మాదం రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ సఫలం కావటం లేదు. ఇప్పటి వరకు ఏం జరిగినా కూడా అతనికి ఎదురు జరుగుతుందని అయితే నేను భావిస్తాను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.